హలో అందరికీ. ఇలాంటి సంచులు అయితే ఇప్పుడు వాడడం చాలా తక్కువైంది ప్లాస్టిక్ వచ్చిన తర్వాత. ఇలాంటి సంచులు అయితే నా దగ్గర రెండు ఉన్నాయండి ఆల్రెడీ. మా పొలంలోటివి డ్యామేజ్ అయింటివి పక్కన పెట్టింటే నేను తెచ్చుకున్నాను. ఆ రెండే సరిపోవు కదా అనేసి ఇంకొన్ని తీసుకుందామని సెకండ్ హ్యాండ్వి అమ్ముతూ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళాను. ఇక్కడైతే ఒక్కొక్క సంచి ఫిఫ్టీన్ రూపీస్ పడింది నాకు. నేనైతే ఒక ఎనిమిది సంచులు అయితే కొనుక్కున్నాను. నా దగ్గర రెండు ఉన్నాయి ఆల్రెడీ. వాటన్నిటిని అయితే ఇంటికైతే తెచ్చుకున్నానండి. కానీ వాటిని ఒట్టి మిరపకాయలకు, శనగలకు అట్లా వాడుతూ ఉంటారు కదా మట్టిలో, పొలంలో, కాబట్టి కొంచెం డట్టి డట్టిగా ఉంటాయి, క్లీన్ చేసుకోవాలి మనము. తర్వాత పెద్ద టబ్బులోకి వాటర్ పట్టేసి మొత్తం నీళ్ళలో దేవేసి బాగా ఆరబెట్టేశాను. నేను ఇక్కడ ఏం చేశానంటే ఈ పట్టల్ని అదే కలర్ ఉంచడం ఎందుకు, వేరే కలర్ మారుద్దామని ఉజాలా తెచ్చి వేశానండి. బనియన్స్కి, పంచెలకి వాటికి వేస్తే బాగా కలర్ వస్తాయి కదా బ్లూగా, ఇవి కూడా అలా చేంజ్ అవుతాయేమో అనుకున్నా నేను. ఇలా మొత్తం వాటర్లో వేసి దీన్ని ఎక్కువగానే వేశాను, కానీ కొంచెం కూడా కలర్ చేంజ్ అయితే అస్సలు రాలేదు. సరే పర్లేదు అలాగే ఉంచుకుందాం అనేసి మొత్తం దేవేసి ఇలా మొత్తం ఆరబెట్టేశానండి. ఒక రోజంతా ఆరిపోయాయి. మరుసటి రోజు వీటన్నిటిని తీసి ఈ విధంగా అయితే పరుచుకుంటా ఉన్నా. మాకైతే మా ఇంటి ముందు ఒక హౌస్ లేదు, పక్కన హౌస్ లేదు, నీడ అస్సలు ఉండదండి. ఎప్పుడు వేడిగా వేడిగాలి తగులుతూ ఉంటుంది. వేడి తగలుకోకుండా ఒకటి ఏదైనా తయారు చేసుకుందాం అనుకున్నా, అందుకే నేను దీన్ని రీయూజ్ చేసుకుంటా ఉన్నా. ఇలా మొత్తం నాకు కావాల్సినన్ని పట్టలను అయితే ఈ విధంగా పరుచుకున్నానండి. తర్వాత వీటిని ఈ సైడు ఆ సైడు టూ సైడ్స్ మొత్తం కట్ చేసేసి స్ట్రైట్గా చేసేసుకుంటా ఉన్నా. నాకు కొంచెం పొడవుగా కావాలి, అందుకోసమని ఇట్లా కట్ చేసుకుంటా ఉన్నా. ఈ పట్టలే ఎందుకు తెచ్చుకున్నా అంటే నేను ప్రతిసారి ఎండాకాలం వచ్చేదే, ఎప్పుడు ఎండలు ఉండేదే, ఒకసారి కష్టపడి ఇది ఒకటి చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ది అయితే వేడి, ఇదైతే కూడా చాలా చల్లగా ఉంటుందండి. మనం వాటర్ కొట్టే కొద్దీ మనకి చల్లదనం అట్లే ఉంటుంది. అందుకోసం కొంచెం కష్టమైన ఒకటి తయారు చేసి పెట్టుకుందాం అనుకున్నా. ఎలాగూ నా దగ్గర రెండు ఉన్నాయి కదా, వీటిని వేస్ట్ చేయడం ఎందుకని ఇలా యూస్ చేసుకుంటా ఉన్నా. ఈ విధంగా నేను టూ సైడ్స్ అయితే కట్ చేసుకుంటా ఉన్నానండి. ఒకటి కట్ చేసా కదా ఇలాగా, ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్నానండి. నాకు ఈ పోల్ దగ్గర నుంచి ఆ పోల్ వరకు మొత్తం కట్టేసుకోవాలనుకున్నా నేను. కట్టుకోవడానికి కూడా ఈ పోల్స్ ఉన్నాయి కదా, సపోర్ట్గా ఉంటుంది అనేసి, అందుకని ఆ వెడల్పులో చేసుకున్నాను. నేను సంచులు తీసుకున్న దగ్గరే ఈ థ్రెడ్స్ కూడా ఇచ్చారండి నాకు, చాలా స్టాండర్డ్గా ఉంటాయి ఈ ప్లాస్టిక్. తర్వాత ఒక దబ్బనం తీసుకొని ఒక్కొక్క దారం ఎక్కించుకుంటూ ఈ రెండు సంచులను అయితే అటాచ్ చేస్తూ పోవాలి. కొంచెం కష్టమైనా కూడా ఒకసారి చేసి పెట్టుకుంటే ఇట్లాంటిది చాలా చల్లగా ఉంటుంది. మనం బయట అట్లా కూర్చోడానికైనా ఇప్పుడు రేకులు అలా వేసుకొని కూర్చుంటాం కదా, అప్పుడు రేకుల పైన అట్లా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అదే బైక్స్ అలా పెట్టుకుంటా ఉంటాం కదా, అక్కడ కూడా పైన కట్టేసుకున్నామంటే ఇట్లాంటిది ఒకటి తయారు చేసుకొని చాలా ఈజీగా తక్కువలో అయిపోతుంది, మనకు చల్లదనం కూడా ఎక్కువ ఉంటుంది. కుట్టేటప్పుడు ఫస్ట్లో ఇలా ముడేసేసుకొని నీట్గా రెండింటిని జాయింట్ చేసుకుంటూ కుట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా తొందరగా ఈజీగానే అయిపోతుంది. ఈ విధంగా నేను మొత్తం అన్ని పట్టలను అయితే నీట్గా కుట్టేసుకుంటా పోతా ఉన్నానండి. ఏదైనా మనం ఓపిక ఉండి కొంచెం చేసుకుంటే కూడా కొంచెం స్టాండర్డ్గా ఉంటాయి ఏవైనా. మెయిన్ ప్లాస్టిక్ది తెచ్చుకోవడం కొంచెం ఈజీనే, టక్కున పోయి తెచ్చుకుంటాం, ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్లో అయిపోతుంది. కానీ మనకి అది వేస్తే ఒక వన్ మంత్ కూడా ఉండదండి ఈ ఎండలకైతే, కడపలో అయితే అస్సలు బ్రతకదు అది. ఇలా అన్నిటినీ లైన్గా కుట్టేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉన్నాయండి.
తర్వాత పైన ఒక తాడు ఎక్కించుకోవాలంటే మనం కుట్టేసుకోవాలి కదా, కాబట్టి పైన ఈ విధంగా మర్చేసి ఇలా మర్చేసి మొత్తం ఒక లైన్గా కుట్టేసుకుంటా ఉన్నాను. తర్వాత తాడు ఎక్కిస్తాను. ఇలా లైన్గా కుట్టేసుకుంటూ పోవడమేనండి, మనం తాడు ఎక్కించుకోవడానికి ఈజీగా ఉంటుంది. మొత్తం ఇలా కుట్టేసిన తర్వాత ఈ విధంగా ఉంది. అంతేనండి, మనం కుట్టుకున్న దానికి దారాన్ని ఎక్కించేసి ఈ విధంగా కట్టేసుకున్నాను. దీనికి తడి ఆరిపోకోకుండా నీళ్ళు చల్లుతూ ఉన్నామంటే చల్లగాలి వస్తుందండి. బయట నుంచి వచ్చే వేడిగాలిని కూడా చల్లగా మారుస్తుంది ఇది. ఇంట్లో కూడా అంత వేడిగా అనిపించదు. పిల్లలు ఆడుకోవాలన్నా దీని దగ్గర కూర్చొని ఇక్కడ పట్ట దగ్గర నీట్గా ఆడుకోవచ్చు. కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకోవాలన్నా, కాట్ వేసుకొని రెస్ట్ తీసుకోవాలన్నా ఈజీగా బాగుంటుంది మనకి. ఈ ఎండాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి కనీసం బయట కూర్చోడానికి కూడా లేదండి. మొత్తం ఎండలకి వేడిగా అయిపోతూ ఉంది, సెగ గాలి. అందుకే నేను ఇలా ఒకటి తయారు చేసుకున్నా. తర్వాత ఇంకో సంచిని అయితే తీసుకున్నానండి. దీన్ని అయితే ఏం కట్ చేయలేదు నేను. నార్మల్గా వాటర్ క్యాన్స్ ఉంటాయి కదా, వాటిని పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా ఉంటాం వాటర్ పట్టుకొని బాటిల్స్కి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేకోకుండా ఇలా ఒక పట్టను చుట్టేసామంటే నీట్గా ఎక్కడ కనపడుకోకుండా జస్ట్ ట్యాప్ దగ్గర పెట్టుకొని మనము నీట్గా చుట్టి ఒక తాడుతో గట్టి కట్టామంటే క్యాన్ మొత్తం పొద్దునకంతా చల్లగా అవుతాయండి వాటరు. ఇలా చుట్టేసుకొని మొత్తం పై పైన వాటర్ చల్లుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగుతూ ఉంటే ఎన్ని బాటిల్స్ అయినా అయిపోతూ ఉంటాయి కదా కంటిన్యూగా. కొంతమందికి ఫ్రిడ్జ్లో కూడా పట్టవు బాటిల్స్, అంత హెవీగా అయిపోతూ ఉంటాయి ఇంట్లో. ఇట్లా నీళ్ళు చల్లి పెట్టుకున్నామంటే కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదండి. హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రిడ్జ్ వాటర్ తగ్గిస్తే. ఇలా క్యాన్స్కి కానీ బాణలకి కానీ బిందెలకి కానీ చుట్టి పెట్టుకున్నామంటే ఇంకా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టాల్సిన అవసరమే లేదండి. ఈ సంచుల్ని ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనకి ఇంటికి బ్యాక్ సైడ్ కానీ సైడ్స్ కానీ ఇలా విండోస్ ఉంటాయి కదా, వాటికి కూడా ఈ సంచుల్ని ఈ విధంగా కడ్డీలకు కట్టేసుకొని వాటర్ చల్లుకుంటా ఉన్నామంటే ఇంట్లోకి వేడి రాదండి, చాలా చల్లగా అనిపిస్తుంది. మనకి ఏసీ ఉన్నట్లయితే ఏసీ కూలింగ్ కూడా అంత తొందరగా పోదు బయటికి. నేను కూడా విండోకి దాన్ని తయారు చేశాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది, అందుకే పెట్టలేదు. వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you, bye.